మహిళల వన్డే ప్రపంచ కప్ Cricket టోర్నమెంట్లో భాగంగా గౌహతిలో ఇంగ్లాండ్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగినటువంటి తొలి సెమీఫైనల్స్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఏకంగా నూట ఇరవై ఐదు పరుగుల తేడాతోటి అద్భుత విజయాన్ని సాధించి ఘనంగా ఫైనల్స్లోకి ప్రవేశించింది. ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్డ్ అద్భుత బ్యాటింగ్ తోటి ఏకంగా నూట అరవై తొమ్మిది పరుగులు చేయడంతో సౌత్ ఆఫ్రికా మూడు వందల పంతొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇక లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ రెండో ఓవర్లోనే కేవలం ఒక పరుగుకే మూడు వికెట్లు కోల్పోయి చేతులెత్తేసింది. చివరికి నూట తొంభై నాలుగు పరుగులకు ఆలౌట్ అయినటువంటి ఇంగ్లాండు నూట ఇరవై ఐదు పరుగుల తేడాతోటి ఓడిపోయింది. ఈ టోర్నీలో లీగ్ దశలో జరిగినటువంటి మ్యాచ్లో ఇదే ఇంగ్లాండ్ పైన సౌత్ ఆఫ్రికా పది వికెట్ల తేడాతోటి ఘోరంగా ఓడిపోయింది. ఆ మ్యాచ్లో కూడా ఫస్ట్ బ్యాటింగ్ చేసినటువంటి సౌత్ ఆఫ్రికా ఘోరంగా అరవై తొమ్మిది పరుగులకే ఆలౌట్ అయింది. ఇంగ్లాండ్ వికెట్ నష్టపోకుండా డెబ్బై మూడు పరుగులు చేసి పది వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది ఆ మ్యాచ్లో. ఇక ఆ మ్యాచ్లో ఘోరమైనటువంటి ఓటమితో అవమానకరమైనటువంటి రీతిలో ఓడిపోయినటువంటి సౌత్ ఆఫ్రికా ఇప్పుడు సెమీఫైనల్స్లో అదే ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించి ప్రతీకారాన్ని తీర్చుకోవడమే కాకుండా ఫైనల్స్లోకి ఘనంగా అడుగుపెట్టింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడిపోయి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి సౌత్ ఆఫ్రికాకు ఓపెనర్లు లారా వోల్వార్డ్, బ్రిట్స్ ఇద్దరు కలిసి శుభారంభాన్ని అందించారు. లారా వోల్వార్డ్ మొదటి నుంచి ధాటిగా ఆడితే తాజ్మిన్ బ్రిట్స్ మాత్రము చాలా స్లోగా ఆడింది. దీంతో పది ఓవర్ల తొలి పవర్ ప్లే ముగిసేసరికల్లా సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టపోకుండా యాభై ఎనిమిది పరుగులు చేసింది. వీరిద్దరు కలిసి తొలి వికెట్కు నూట ముప్పై నాలుగు బంతుల్లో నూట పదహారు పరుగులు జోడించారు. అరవై ఐదు బంతుల్లో నలభై ఐదు పరుగులు చేసినటువంటి తాజ్మిన్ బ్రిట్స్ ఇన్నింగ్స్ ఇరవై మూడవ ఓవర్లో అవుట్ అయింది. ఆ వెంటనే మరో రెండు వికెట్లను వెంట వెంటనే కోల్పోయినప్పటికీ కాప్తో కలిసి లారా వోల్వార్ట్ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించారు. కాప్ ముప్పై మూడు బంతుల్లోనే నలభై రెండు పరుగులు చేయగా ఓపెనర్గా వచ్చినటువంటి కెప్టెన్ లారా వోల్వార్డ్ అద్భుతంగా ఆడి నూట నలభై మూడు బంతుల్లో ఇరవై ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. చివర్లో ట్రయన్ ఇరవై ఆరు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేసింది. దీంతో సౌత్ ఆఫ్రికా నిర్ణీత యాభై ఓవర్లు ముగిసేసరికల్లా ఏడు వికెట్ల నష్టానికి మూడు వందల పంతొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో సోఫీ ఎకెల్స్టోన్ నాలుగు వికెట్లు తీస్తే లారెన్ బెల్ రెండు వికెట్లు, సివర్ బ్రంట్ ఒక వికెట్ తీయడం జరిగింది. ఇక ఆ తర్వాత మూడు వందల ఇరవై పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఇంగ్లాండ్కు ఘోరమైనటువంటి పీడకల లాంటి ఆరంభం ఎదురైంది. తొలి ఓవర్లోనే పరుగులేమీ చేయకుండా రెండు వికెట్లు కోల్పోయినటువంటి ఇంగ్లాండు మూడో రెండో ఓవర్లో తొలి బంతికే మరో వికెట్ను కోల్పోయింది. సో మ్యారిజన్ కాప్ వేసినటువంటి తొలి ఓవర్లో రెండు వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండు. ఆ తర్వాత కాకా వేసినటువంటి రెండో ఓవర్లో తొలి బంతికే మరో వికెట్ను కోల్పోయింది. అలా ఒకటి పాయింట్ ఒక ఓవర్లలోనే కేవలం ఒక పరుగుకే మూడు వికెట్లు కోల్పోయినటువంటి ఇంగ్లాండ్ను not సీనర్ బ్రంట్ క్యాప్సీ వీరిద్దరూ కలిసి నాలుగో వికెట్కు నూట ఏడు పరుగులు జోడించి ఆదుకున్నారు.
వీరిద్దరూ హాఫ్ సెంచరీలతోటి ఇంగ్లాండ్ను గట్టెక్కించే ప్రయత్నం చేశారు. సీనర్ బ్రంట్ అరవై నాలుగు పరుగులకు, క్యాప్సీ యాభై పరుగులకు అవుట్ కాగా వ్యాట్ హాడ్జ్ ముప్పై నాలుగు పరుగులు చేశారు. ఆ తర్వాత ఇంగ్లాండు మళ్లీ వరుసబెట్టి వికెట్లను కోల్పోయింది. చివర్లో లిన్సీ స్మిత్ ఇరవై ఏడు పరుగులు చేసినప్పటికీ చివరికి ఇంగ్లాండు నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలో నూట తొంభై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో సౌత్ ఆఫ్రికా నూట ఇరవై ఐదు పరుగుల తేడాతోటి ఘన విజయాన్ని సాధించింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లలో మ్యారిజన్ కాప్ ఐదు వికెట్లు తీసింది. ఏడు ఓవర్లలో కేవలం ఇరవై పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు తీసింది మ్యారిజన్ కాప్. ఆ తర్వాత డీ క్లార్క్ రెండు వికెట్లు, ఖాకా ఒక వికెట్, మాబ్లా లూస్ కూడా చెరో వికెట్ తీయటం జరిగింది. సో అద్భుతమైనటువంటి సెంచరీతోటి నూట అరవై తొమ్మిది పరుగులు చేసినటువంటి సౌత్ ఆఫ్రికా కెప్టెన్ వోల్వార్డ్ లారా వోల్వార్డ్కు player of the match award దక్కింది. ఇక ఈరోజు జరగబోయేటటువంటి రెండవ సెమీఫైనల్స్ మ్యాచ్లో ఆస్ట్రేలియా అండ్ భారతదేశం, ఇండియా ఆస్ట్రేలియా తలబడబోతున్నాయి. ఈ మ్యాచ్లో గెలిచినటువంటి జట్టు ఫైనల్స్కు చేరుతుంది. ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికా తోటి ఆస్ట్రేలియా ఇండియా మధ్య జరిగేటటువంటి మ్యాచ్లో విజేత ఫైనల్స్లో సౌత్ ఆఫ్రికా తోటి తలబడబోతుంది.